రాణి ఈ పదం వినగానే మీ మైండ్లో ఏం ప్లే అవుతుంది? కిరీటాలా లేదంటే పట్టు చీరలా? ఆ ఇమేజ్ని ఇప్పుడు పూర్తిగా మీ మైండ్లోంచి డిలీట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఒక కొత్త డెఫినేషన్ గురించి. పీష్వా ఆస్థానంలో పెరిగిన ఒక రెబల్ గురించి, కత్తిని బొమ్మగా గుర్రాన్ని ఉయ్యాలగా మార్చుకున్న ఒక ఫైటర్ గురించి. ఆమె అసలు పేరు మణికర్ణిక. జీవితం ఆమెకి ఏది సులభంగా ఇవ్వలేదు. ఝాన్సీకి రాణిగా అడుగుపెట్టింది, కానీ విధి ఆమెను దెబ్బ మీద దెబ్బ కొట్టింది. ఎందుకంటే ఒక సాధారణ మనిషి చరిత్ర రాయలేడు, కానీ ఉక్కు లాంటి మనిషితోనే అది సాధ్యం. ముందు భర్తను దూరం చేసింది, ఆ తర్వాత కన్న కొడుకును లాక్కుంది. దత్తత తీసుకుంటే వారసత్వాన్ని ప్రశ్నార్థకం చేసింది. అది విధి కాదు, లాభం తప్ప మరో మతం లేని ఒక corporation, the East India Company. East India Company దగ్గర ఒక ఆయుధం ఉంది, దాని పేరు డాక్ట్రిన్ ఆఫ్ ల్యాప్స్. సింపుల్గా చెప్పాలంటే అది చట్టం ముసుగులో జరుగుతున్న అతిపెద్ద ల్యాండ్ గ్రాబింగ్ స్కామ్. ఆ బ్రిటిష్ ఆఫీసర్ గుర్రం దిగి అహంకారంగా ఝాన్సీ కోటలో అడుగుపెట్టాడు. మహారాణి సింహాసనం మీద ఒంటరిగా కూర్చొనుంది. అతను నవ్వి ఆమెను ఇలా అవమానించేలా అన్నాడు, మహారాణి, మీ ఆట ముగిసింది. మీ దత్తపుత్రుడే ఇక ఝాన్సీకి వారసుడు కాదు. ఇక నుంచి ఝాన్సీ మా కంపెనీది. మీకు రెండు దారులున్నాయి. ఒకటి, మేం చెప్పినట్టు విని ఈ కోటను మాకు అప్పగించి మేమిచ్చే పెన్షన్తో మీరు బతకండి. రెండోది, మమ్మల్ని ఎదిరించడం. ఇప్పుడైతే మీకు మీ భర్త లేడు, మీ సైన్యం చాలా బలహీనంగా ఉంది, మీరైతే గెలవలేరు. ఈ రెండిట్లో మీకు ఏ ఆప్షన్ కావాలో మీరే డిసైడ్ అవ్వండి అని చెప్పాడు. వాడు మహారాణికి ఇచ్చిన ఆప్షన్ కాదు, అల్టిమేటం. అతను చూపించిన దారి కాదు, బానిసత్వం. అతను అడిగింది రాజ్యాన్ని కాదు, ఝాన్సీ ప్రజల ఆత్మ గౌరవాన్ని. ఇంకా బ్రిటిష్ అధికారికి అర్థమైపోయింది, నేను వచ్చిన పని అయిపోయింది, మహారాణి ఏడుస్తుంది, భయంతో వణికిపోతుంది, ఇంకా కాళ్ళ మీద వచ్చి రాజ్యాన్ని మనకి ఇచ్చేస్తుంది అని. ఆ నిశ్శబ్దంలో ఆమె కళ్ళ ముందు తన గతం మొత్తం కదిలింది, తన భర్తకిచ్చిన మాట, తన ప్రజల ఆశలు. ఆ క్షణంలో ఆమె మహారాణిలా కాదు, ఒక మహంకాళిగా మారింది. ఆమె కళ్ళల్లోని దుఃఖం పోయి ఆ స్థానంలో నిప్పు కణాలు పుట్టాయి. ఒక్కొక్క పదాన్ని ఉక్కు శబ్దంలా పలుకుతూ అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఆమె చెప్పింది ఇలాగా, మేరీ ఝాన్సీ నహీ దూంగి, నా ఝాన్సీని నేను ఇవ్వను, మీరేం చేసుకుంటారో చేసుకోపోండి అని చెప్పింది. ఆ మాటలు చరిత్ర గతినే మార్చేశాయి. ఆ ఒక్క మాటతో ఆ దర్బార్లో ఉన్న బ్రిటిష్ జెండాకి నిప్పంటుకుంది. ఆ గొంతు ఝాన్సీ కోట గోడలు దాటి ఢిల్లీలో ఉన్న బ్రిటిష్ సింహాసనాన్ని తాకింది. అది ఒక్క రాణి పలికిన మాట కాదు, అది స్వాతంత్రం కోసం ఒక దేశం చేసిన యుద్ధ ప్రకటన. మనం లాస్ట్ వీడియోలో స్వాతంత్ర సమరానికి కావాల్సిన ఒక స్పార్క్ అయిన మంగళ పాండే గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో ఝాన్సీ లక్ష్మీబాయి గురించి తెలుసుకున్నాం. రాబోయే రోజుల్లో జరగబోయే యుద్ధం ఒకటి ఉంది కదా, మరి ఆ యుద్ధానికి వ్యూహం రచించే ఒక పర్సన్ కావాలి కదా, ఈ తుఫానికి దారి చూపించే ఒక చాణక్యుడు కావాలి కదా. అది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Please subscribe to Legends of Aryavarta.